శ్రీరామ్ గారు, డాక్టర్ జేవి చలపతిరావు గారు,
పక్కరాలి, పక్కరాలి బాబు, పక్క రావాలి నాన్న, పక్కరా.
పక్కరండి సార్.
అవధానుల మురళీకృష్ణ గారు.
ఆ, సార్ ఇటు చూడండి ఒకసారి.
కొంచెం వెనక రండి, ప్రేమలోకి వస్తున్నారు.
సార్ ఒకసారి ఇటు చూడండి. ఓకే.
మళ్ళీ మాట్లాడు అందరూ ఇలాగే ఉండాలి. అంటే
బ్రాహ్మణ్యంలో ముందు ముందు ఇతోధికంగా అభివృద్ధి చెందుతూ బ్రాహ్మణ జాతిని అందరినీ కూడా ఒకే త్రాటిపై తీసుకొస్తూ ఉత్తములైన ఉత్తములైనటువంటి ఉపాధ్యాయులు. నేను రెండు వేల ఆరులో ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారాన్ని స్వీకరించాను. మరి మరి శ్రీకాంత్ గారు ఉగాది పురస్కారాన్ని అందజేశారు. ఈ డెబ్భై ఐదవ సంవత్సరంలో ఇరవై తొమ్మిది కులాల వాళ్ళకి అన్ని సత్రాలు ఉన్నాయి. ఒక్క బ్రాహ్మణ సత్రం లేకపోతే ఎనిమిది సంవత్సరముల క్రితం బ్రాహ్మణుల కొరకు సత్రాన్ని ఏర్పాటు చేసి అక్కడ ఉండేటువంటి వాళ్ళు పాచకులు అంటే వంట సహాయకులు సహాయం లేకపోతే నేను నా శ్రీమతి ప్రతి శనివారం ఆదివారం అని యాభై మందికి అరవై మందికి డెబ్భై మంది కూడా వంట చేసి వడ్డించి నాలుగు గంటల భోజనం చేస్తున్నాం. ఎప్పుడు కూడా చెప్పే పెదవుల కన్నా చేసే చేతులు మిన్న అనేటువంటి ధ్యేయంతో ముందుకు సాగుతున్నాం. మరి యొక్క అభ్యర్థన కూడా మీకు చేస్తున్నాం. ఆ రాష్ట్ర స్థాయి ఇలాంటి
జాతీయ సంస్కృతి విశ్వవిద్యాలయం సంస్కృతి విశ్వవిద్యాలయ తిరుపతిలో మన కృష్ణమూర్తి గారి శిష్యులు. వారు కూడా గతంలో మన అర్చక అకాడమీ డైరెక్టర్గా కూడా వర్క్ చేశారు. వారు వీరి యొక్క ఆశీస్సులతోనే, గురువు గారి యొక్క ఆశీస్సులతో వారు మన ఈకంపాటి కృష్ణమాచారి గారు, ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా మా సంఘ సభ్యులు కోతా సుబ్బారావు గారు, మన పురుషోత్తం గారు.